శ్రీలీల ఐటెం సాంగ్పై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట అల్లు శిరీష్. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అల్లు శిరీష్ గురించి మనందరికీ తెలిసిందే. మరి తన అన్న పుష్ప టూ విషయంలో తాను కూడా జోక్యం చేసుకొని మాట్లాడతారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అయితే ముఖ్యంగా అల్లు అర్జున్ విషయంలో తాను చాలా ప్రేమతో ఉంటాడు. తనకు ఏదైనా జరిగిందంటే అస్సలు ఊరుకోడు. సార్వత్రిక ఎన్నికల్లో జరిగినప్పటి నుంచి ఇప్పటివరకు కూడా అల్లు అర్జున్ అసలు ఏ ఒక్కరోజు కూడా వదిలిపెట్టకుండా తనతోనే ట్రావెల్ చేశాడట అల్లు శిరీష్. ఈ నేపథ్యంలో పుష్ప టూకి సంబంధించి షూటింగ్ కూడా అల్లు శిరీష్ వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక వెళ్ళడంతో అక్కడ శ్రీలీలను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఏంటి శ్రీలీల ఈ సినిమాలో కూడా నటిస్తుందా, లేదంటే సైడ్ హీరోయిన్గా సెకండ్ హీరోయిన్గా నటిస్తుంది అని అనుకున్నాను. కానీ తీరా అక్కడికి వెళ్ళి చూస్తే మాత్రం మరి పుష్ప టూ అల్లు అర్జున్ పక్కన ఐటమ్ సాంగ్ నిలబడడం నాకు చాలా ఆశ్చర్యాన్ని అనిపించింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారు అల్లు శిరీష్. అతి తక్కువ టైంలోనే ఇండస్ట్రీలో ఇంత పాపులేషన్ సంపాదించుకొని మరి తక్కువ టైంలోనే ఇలాంటి సినిమాలలో మరి ఐటమ్ సాంగ్ చేయడం నాకైతే షాకింగ్గానే ఉంది. తనకి ఇంకా మంచి గుర్తింపు రావాలి పుష్ప టూతో అంటూ నేను చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సినిమా చాలా సూపర్ హిట్ని అందుకుంటుంది, శ్రీలీలకి ఇంకా మంచి గుర్తింపు వస్తుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట అల్లు శిరీష్.